కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరులో ఎన్డిసిసిబి చైర్మన్ కామిరెడ్డి సత్యనారాయణరెడ్డి తెలుగుదేశం పార్టీ నుండి వైసీపీలోకి చేరికలతో బిజీ బిజీగా గడుపుతున్నారు. మొత్తం పెళ్లకూరు మండలంలో 60%కు పైగా నాయకులను వైసీపీ పార్టీలోకి చేర్చిన ఘనత కామిరెడ్డి సత్యనారాయణరెడ్డికి చెందుతుందని పెళ్లకూరు మండలం ప్రజలు గుసగుసలాడుతున్నారు. ఈ వరుస చేరికలతో సూళ్లూరుపేట నియోజకవర్గంలో వైసీపీ అభ్యర్థి కిలివేటి సంజీవయ్య గెలుపు తథ్యమని వైఎస్ఆర్సీపీ నాయకులు తెలుపుతున్నారు.
అలా చేయలేదు, మన సీఎం గారు అలా చేయమని చెప్పలేదు. ప్రతి ఒక్కరికి మనం పనులు చేశాం, అభివృద్ధి చేశాం. ఉదాహరణ, నాకు ఇద్దరు పిల్లకాయలు బీటెక్ చదువుతున్నారు. నా లేడు, ఏ ఊరు వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఎవరిని అడిగినా. అందువల్ల మనందరం కష్టపడి జగన్మోహన్ రెడ్డిని రెండోసారి సీఎం చేసుకొని.
పిల్ల రామయ్య, వాల సుబ్రహ్మణ్యం, శంకరయ్య, వేములయ్య, గణేష్, శివశంకరుడు. అన్ని పంచాయతీలు అయిపోయింది. లాస్ట్ పంచాయతీ కండవలు కప్పిన తర్వాత రేపటి నుంచి ప్రతి ఒక్క కార్యకర్త ఒక సైనికుడు మాదిగా వాళ్ళ వాళ్ళ ఊర్లో ప్రతిరోజు ఓటేసి విధానం ప్రతిరోజు తెల్లారుతూ సాయంకాలం ఒక్కొక్క గంట చేద్దామంటే మన 6 మండలాలు కానీ పెళ్లకూరు మండలం బ్రహ్మాండంగా మెజార్టీ వస్తుంది.
పెట్టకండి ఆడనే మొదట్లో నీకు ఆడ మట్టి బాగుండదు పెట్టు.
ఏం కావాలి అంటే కనీస అవసరాలు కావాలి.
ఇక్కడ పోయి బండ్లు అడ్డం పెట్టి బ్లాక్ మెయిల్ చేసేటోడు.
కనీస అవసరాలు ఏంటంటే తినటానికి తిండి కావాలి, కట్టుకోవడానికి బట్ట కావాలి, ఉండటానికి ఇల్లు కావాలి. ఆ మూడు మన జగనన్న ఇస్తున్నాడు.
అవును వాళ్ళే.
అదేవిధంగా మహిళలకి రాత్రి యూట్యూబ్లో చూస్తూ ఉంటే మంగళగిరిలో మహిళలు మాట్లాడుతున్నారు, మాకేం కావాలి, సింగపూర్ రోడ్లు వద్దు మాకు, మలేషియా బిల్డింగ్స్ వద్దు మాకు, మాకు కావాల్సింది పిల్లలకు చదువు కావాలి.
ఇంకొకరికి ఏమంట రమ్మని చేయమను, కలుసుకొని చేయమని అందరినీ. మనకెందుకు, మనకెవరు శత్రువులు కాదు.
ఆ చదువు మా జగనన్న ఇస్తున్నాడు.
జగన్మోహన్ రెడ్డి కలుపుకొని పోమంటుంటే మనకెందుకు, చేయమని
అది ఎలా ఇస్తున్నాడంటే కార్పొరేట్ స్కూళ్ళకు పంపించలేని పరిస్థితుల్లో ఈ యొక్క మనం గవర్నమెంట్ స్కూళ్ళు అట్లా తయారు చేశాడు. మనకు పోంగానే గత ప్రభుత్వంలో చూసినట్లయితే బిల్డింగ్స్ పెచ్చులు కింద పడతా ఉండేది. అక్కడ ఆ వాతావరణంలో పిల్లలు చదువుకుంటుండేవారు. ఇప్పుడు చూస్తున్నాం, పోంగానే మనం స్కూల్లోకి ఎంటర్ అవ్వగానే ఆ యొక్క ఆహ్లాదకరమైన బిల్డింగ్, మంచి ఇంగ్లీష్ మీడియం విద్య. పోయిన రోజే వాళ్ళకి మంచి యూనిఫాము, సాక్సులు, బెల్ట్, టై, వాళ్ళకి కావాల్సిన బుక్స్ అన్నీ ఆ రోజే జగనన్న విద్యా కానుక ద్వారా వాళ్ళకి ఫస్ట్ రోజే ఇచ్చేస్తున్నారు.
తుమ్మూరుకి ఎదురుగా హైవే మీద 25 ఎకరాల స్థలంలో 1,00,000 మందితో అక్కడ సభ జరిపేదానికి నిర్ణయించాం. ఈరోజు దానికి వర్క్ అంతా కూడా జరుగుతుంది. మీరందరూ కూడా ఆ రోజు ప్రతి ఒక్కరూ ఇంట్లో ఎవరు లేకుండా ప్రతి ఒక్కరూ మహిళలతో సహా మీటింగ్ వద్ద చేరుకోవాల్సిందిగా మీకు అందరూ విజ్ఞప్తి చేస్తూ దానికి కావాల్సిన వసతులు, బస్సులు ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా జగన్ పెట్టిన పథకాలు మీకు అందరికీ తెలుసు. నవరత్నాలు వారికి ఇంటికి వచ్చి డోర్ డెలివరీ చేసిన ఘనత మా ముఖ్యమంత్రి గారు. మీకు అందరికీ తెలుసు. చెప్పిన మాట చెప్పాడంటే చేశాడంతే. ప్రతి కార్యక్రమాన్ని ఇంప్లిమెంట్ చేసిన ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఎన్నికలకు సిద్ధమై మీ అందరికీ పని చేస్తుంటే నాకు ఓటు వేయండి మిమ్మల్ని అందరినీ దీవించాల్సిందిగా రేపు 4వ తేదీ నాయుడుపేటకి ఇచ్చేస్తున్నారు. కాబట్టి మీరందరూ సంఘీభావం తెలిపి ఆయనకు మద్దతుగా భారీ ఎత్తున 1,00,000 మందికి పైగా 1.5 లక్షల జనాభాతో నాయుడుపేటలో ఘన స్వాగతం పలికేదానికి ఏర్పాట్లు చేస్తున్నాం. మీరందరూ కూడా దానిలో పాల్గొంటారని మీకు అందరికీ తెలియజేస్తున్నాం.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.